మాదిగల ఎదుగుదలను మాజీ మంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అడ్డుకున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఆరోపించారు. హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మందకృష్ణ మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాదిగల రాజకీయ ఎదుగుదలను అడ్డుకున్నది కడియం శ్రీహరేనని అన్నారు. నలభై ఏళ్లుగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన రాజకీయ నాయకులను వాడుకుంటూ కడియం శ్రీహరి రాజకీయంగా ఎదుగుతూ వచ్చారని విమర్శించారు. ఇప్పటి వరకు ఏ ఒక్క మాదిగ బిడ్డను కడియం శ్రీహరి ఎదగనివ్వలేదని మండిపడ్డారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాదిగల రాజకీయ ఎదుగుదలను జీర్ణించుకోలేకుండా అడుగడుగునా అడ్డుకుంటున్నది కడియం శ్రీహరి గారు. ఈ కడియం శ్రీహరి గారే నలభై ఏళ్ళుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో తను మాదిగానే నమ్మిస్తూ రాజకీయాలు చేస్తూ వచ్చాడు. మాదిగల్లో ఒక ఉపకులానికి సంబంధించిన అతి తక్కువ జనాభాకు సంబంధించిన బైండ్ల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయినా ఆయన రాజకీయ ఎదుగుదలకు తను మాదిగనని గతంలో పదే పదే చెప్పుకుంటూ పోవడమే ఆయన ఎదుగుదలకు మాదిగ కులాన్ని ఉపయోగించుకున్నాడు అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. గత నలభై ఏళ్ళుగా తను రాజకీయాల్లో నిలదొక్కుకోవడానికి ఏ మాదిగ జాతినైతే ఉపయోగించుకున్నాడో, ఏ మాదిగ జాతినైతే తన ఎదుగుదలకు నిరంతరం ఉపయోగించుకుంటూ వచ్చాడో అదే మాదిగల నుంచి ఎదుగుతున్న రాజకీయ నాయకులందరినీ ఆయన అడుగడుగున అడ్డుకుంటూ వస్తున్నాడు. నలభై ఏళ్ళ ఆయన రాజకీయ ప్రస్థానంలో ఏ ఒక్క మాదిగ సామాజిక వర్గ వ్యక్తిని కూడా ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకురాలేదు, ఆయన ప్రోత్సహించలేదు. నలభై ఏండ్ల ఆయన రాజకీయ జీవిత ప్రస్థానంలో తెలుగుదేశం మొదలుకొని ఇప్పుడున్న బీఆర్ఎస్ వరకు, మంత్రి హోదా నుంచి మొదలుకుంటే ఉప ముఖ్యమంత్రి వరకు, ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యే నుంచి ఎంపీ వరకు ఆయన ఎదగడంలో మాదిగలు సంపూర్ణ సహకారం అందించారు. కానీ ఆయన వల్ల ఈ ఉమ్మడి వరంగల్లో ఏ ఒక్కరూ ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన చరిత్ర లేదు. ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదగడానికి ఆయన ఏ ఒక్క మాదిగ నుంచి ప్రో మాదిగల్ని ప్రోత్సహించలేదు. నా వల్ల ఫలాని మాదిగైనా ఎదిగిండని ఆయన చెప్పడానికి అవకాశం లేదు. కానీ మాదిగల సహకారంతో ఆయన ఎదిగిండని చెప్పి ఆయనకు తెలుసు, సమాజానికి తెలుసు. ఈ నేపథ్యంలో ఆయన ఎవరిని ప్రోత్సహించలేదు మాదిగల నుంచి, ఆయన ఎవరికి సహకరించలేదు ఎదగడానికి. కానీ ఆయన ప్రోత్సాహానికి సంబంధం లేకుండా, ఆయన సహకారానికి సంబంధం లేకుండా వివిధ కోణాల్లో మాదిగల నుంచి ఎదిగితే అది కూడా జీర్ణించుకోలేకుండా పోయాడు. ఇది ఇంపార్టెంట్. ఆయన ప్రోత్సాహంతో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎవరు ఇక్కడ ఎదగలే. ఆయన సహకారంతో ఎవరు ఎమ్మెల్యేలు కాలే మాదిగల నుంచి. కానీ ఆయన సహకారం లేకపోయినా, ఆయన ప్రోత్సాహం లేకపోయినా, ఆయన అండదండ లేకపోయినా మాదిగల నుంచి ఒక ముగ్గురు ఎదిగినట్టుగా ఇప్పుడు ఉంటే ఆ ముగ్గురి రాజకీయ జీవితానికి, ఆ ముగ్గురు రాజకీయ జీవితం ఎదుగుదలకి అడ్డుకున్నది కడియం శ్రీహరి అనే విషయం రుజువు అవుతున్నది. రాజన్న మీద లేనిపోయిన దుష్ప్రచారం చేయించి ఆయన బర్తరఫు కారకుడైన వాళ్ళలో కడియం శ్రీహరే ఉన్నాడు.